జీవన్ గారు.
నమస్తే గురుగారు.
నమస్తే నమస్తే.
ఈరోజు క్లాస్ ఒక మిరకల్ గా ఉండింది. అంటే అఫ్ కోర్స్ ప్రతిరోజు క్లాస్ ఒక మిరకలే. ఆ చాలా అంటే మీరు చాలా సులువుగా, చాలా సునాయాసంగా, ఎంతో అద్భుతమైన జీవిత రహస్యాలతో అందించి, అది మా చేత ఆ అంటే ప్రాక్టీస్ చేయించి చాలా మంచి అనుభూతులు పొందేదానికి బీజం వేస్తున్నారు గురుగారు. దానికి చాలా చాలా కృతజ్ఞతలు. ఇంకొక మాట చెప్పదలుచుకున్నాను.
చెప్పండి.
మామూలుగా మన శరీరం వచ్చేసి ఆ అన్నమయ కోశం, మనోమయ కోశం, ఆ ప్రాణమయ కోశం విను వినున్నాం అనమాట.
అవును.
ఏడు ఏడు శరీరాలు ఉన్నాయని ఫస్ట్ టైం నా జీవితంలో వింటున్నాను గురుగారు.
అవునా?
నేను ఆశ్చర్యపోయాను నిజంగా.
ఓకే.
చాలా అద్భుతం గురుగారు. భగవంతుడి అనుగ్రహంతో మీరు పరిచయం అవటం, ఈ క్లాస్ అటెండ్ అవటం పుణ్యఫలంగానే భావిస్తున్నాం గురుగారు.
All the best అండి.
చాలా చాలా thank you, thank you.
God bless you. ఆ పరమేశ్వరుడు, ఆ యొక్క యూనివర్స్ అనుగ్రహం మీకు మీ కుటుంబానికి కలగాలని మీ తరపున నేను ప్రార్థిస్తా ఉన్నాను. All the best and God bless.
నమస్కారం గురుగారు.
నమస్కారం నమస్కారం.
మీరు ఈ చేసిన ఈ అద్భుతమైన ఈ రోజు చెప్పిన క్లాసు చాలా అద్భుతంగా ఉంది గురుగారు. ఈ రోజు మీరు ఈ దేవతలు దేవుళ్ళంతా అనుగ్రహం అంతా కూడా నాకు అనుగ్రహం ఇచ్చినట్టు, అభయహస్తం ఇచ్చినట్టుగా నాకు అలా రకలుగా అనిపించిందండి. అంతా నేను తలపెట్టిన కార్యక్రమం ప్రతిదీ జరిగిద్ది, నేను ఉన్నాను చెయ్యి అని అలా నాకు అభయహస్తం ఇచ్చినట్టుగా చాలా అనిపించింది గురుగారు. ఇంకొకటి ఏంటంటే ఈ ఏడు సోల్ ఉన్నాయి, ఇది అసలు నేను ఇంతవరకు ఎప్పుడు వినలేదు. జస్ట్ నేను మామూలుగా ఓన్లీ బాడీ అనుకున్నా, కానీ ఈ క్లాసు చాలా అద్భుతంగా ఉంది గురుగారు. అంటే ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు అద్భుతంగానే ఉంది. నా తరపు నుంచి గురుగారు మీరు ఇంకా పరిపూర్ణమైన ఆరోగ్యం, ఇంకా జ్ఞానం సంపాదించి, ఇంకా ఇంకా మంచి మంచి విషయాలు మీరు కనుగొని ఇంకా మంచిగా చెప్పాలని నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you, thank you. All the best. ఆ యూనివర్స్ యొక్క అనుగ్రహం, ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మీకు, మీ బిడ్డలకి, మీ భార్యకి ఎప్పుడూ ఉండాలని మీ తరఫున నేను కోరుకుంటూ ఉన్నాను. ఆల్ the best అండి. God bless.
Money morning గురుగారు.
శుభోదయం, మణి మార్నింగ్.
సార్, నాకు ఈరోజు కేదార్నాథ్ కనిపించారు సార్.
ఓ, కేదార్నాథేశ్వర స్వామి కలిసాం.
కేదార్ కేదార్నాథ్ దర్శనం అయింది సార్.
ఓకే.
తర్వాత గౌతమ్ బుద్ధుడు కూడా వచ్చారు సార్.
ఓకే.
తర్వాత చుట్టూ అగ్ని చక్రం ఉంది సార్.
ఓ.
అగ్ని చక్రం మధ్యలో గౌతమ్ బుద్ధుడి దర్శనం ఆకారం కనిపించింది సార్. ఈ ధ్యానముద్రలో ఉన్నారు. అది అలా దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చేసాను సార్.